భూమి జడ్జి గారితో, నేను శరత్చంద్ర గారి కన్న కూతురునండి, నా కన్న తండ్రిని నేనెందుకు చంపుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో నువ్వే ఆయన కన్న కూతురు అని నిరూపించుకోవడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అమ్మా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో భూమి సాక్ష్యాలు ఏం లేవండి అని చెప్పి అంటూ ఉంటుంది. భూమి ఆ మాట చెప్పగానే గగన్ కళ్ళు ఎర్రబడి నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఇక భూమి తరపున వాదిస్తున్న lawyer, sorry to interrupt you judge గారు, నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నా క్లయింట్ శరత్చంద్ర గారి కూతుర్నని చెప్తుంది కదా, అది నిజమో కాదో తెలుసుకోవడానికి డిఎన్ఏ పరీక్షకు అనుమతించాల్సిందిగా కోరుతున్నానని చెప్పి భూమి తరపున లాయర్ మాట్లాడగానే ఇక జడ్జి గారు డిఎన్ఏ టెస్ట్కి నేను అనుమతిస్తున్నానని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో కృష్ణప్రసాద్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. కోర్టులో నుండి బయటకు వచ్చిన తర్వాత అపూర్వ భూమితో, రేపు తెల్లారేసరికి నీ బతుకు తెల్లారేలాగా చెయ్యకపోతే నా పేరు అపూర్వే కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కన్న కూతురు భూమి అన్న విషయం తెలుసుకున్న తర్వాత గగన్ సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు శారద గగన్తో, రే గగన్ ఎక్కడికి రా, మన భూమి అక్కడుంది అని చెప్పి అంటూ ఉంటే, ఎప్పుడు అనుకున్నట్టుగా ఇప్పుడు తను మన భూమి కాదమ్మా, ఆ శరత్చంద్ర కూతురు అని చెప్పి అలా కన్నీళ్లు పెట్టుకుంటూ శారదాన్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.